బాబు బాబు
ఏ చినిగా రండి రండి సరే మీరు రండి. చించాలను చూసిన చాలు కానీ నిన్న అసలుకే డింకా కొట్టావు, ఇవాళన్నా వెళ్ళాలి స్కూల్కి టైంకి. ఏరా నిన్న ఆధార్ అప్డేట్ అన్నావు, అదన్నావు ఇదన్నావు, వెళ్ళనులే అని డింకా కొట్టి డిమార్ట్కి వెళ్ళి షాపింగ్లు చేసి. ఏరా నిన్న ఏం డింకా కొట్టావు? దా ఆటో వచ్చేసిందిరా. మా ఫ్రెండ్స్కి గుడ్ మార్నింగ్ చెప్పు వెళ్ళేటప్పుడు. ఇదిగో చినిగా చూడు, సాయిరాం చెప్పు. సాయిరాం స్వామి దగ్గరికి వెళ్ళి పెట్టుకోవాలి చక్కగా. సాయిరాం స్వామి చక్కగా అన్నీ చదివినట్టు గుర్తుండాలి, మంచి నేమ్ రావాలి, మంచి మార్క్స్ రావాలి. నెక్స్ట్ గుడ్ మార్నింగ్ చెప్పు నీ ఫ్రెండ్స్కి. ఇటు అద్ది.
ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు?
హాయ్.
బాగుండారా? నేను స్కూల్కి వెళ్తాం, తర్వాత కలుద్దాం. Bye bye.
తర్వాత కలుద్దాం, బాయ్ బాయ్. నిన్న school డింకా కొట్టాను చెప్పు మరి. ఎక్కడికి వెళ్ళావు చెప్పు, ఎక్కడికి వెళ్ళావు నిన్న డింకా కొట్టి? ఎక్కడికి వెళ్ళావు?
అమ్మ పిలుస్తుంది.
షాపింగ్కి వెళ్ళావా? రైట్. ఇదిగో ఆయన హనుమాన్ స్వామి చెప్పలా బంగారు, హనుమాన్ స్వామి సాయిరాం చెప్పు. వెళ్ళు.
లేదంటే
వికాస్ మన బాబు విద్యాభద్రసు సకల. Right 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 go. ఏ గో అదుకో గంట బగరి అక్కడ ఏదో ఉందిరా. బాయ్ చెప్పు నీ ఫ్రెండ్స్కి. బాయ్
బాగా వెళ్ళేటప్పుడు లేట్ అయింది. మీరు అందరిని మేము వచ్చేసాం కానీ వెళ్ళేటప్పుడు మాత్రం ఎంత లేట్. ఎంత సేపు కూర్చోవాలరా బాబు. అందరూ నీ ఫ్రెండ్స్ అంతా ఇక్కడే ఉన్నారు రా. ఇదిగోనన్నా పట్టుకో గట్టిగా. హరి ఇంటికాడ ఎక్కడ గట్టిగా పట్టుకో, పట్టుకోరా.
బాయ్ హరి.
బాయ్ మా.
Hari bye.
అందరూ దగ్గర నుంచి వచ్చేవాళ్ళు తమ్ముడు అంటారు, వచ్చా తెలుసా? అందరూ నీ దగ్గరికి వచ్చాకే కమ్మా వచ్చేది.
అదే గుర్తు రావట్లేదు తొందరగా.
ఈ పిల్ల ఎవరు?
ఈ పిల్ల
చెప్పమ్మా మనరాలా. నీ దగ్గర దింపి వెళ్తున్నారేంటి రోజు? బైక్ మీద తీసుకొస్తున్నారు. బొడ్డోడు మరి ఇంటికాడ తమ్ముడు కాడగా కొడుకు కూడా పిల్లలు.
ఆడా
అదే ఇప్పుడు తెచ్చేది కొడుకు కూతురే కదమ్మా.
రెడ్డి అదే కూతురు
తర్వాత ఎవరైనా ఉన్నారు పిల్లకి? ఇంకెవరు లేరా?
తమ్ముడున్నాడు ఇంకా.
దీనికి కదా పిల్లకైనా కొడుకు.
అమ్మ అల్లం పేస్ట్ అంటుందా? ఆవిడ ఎవరు లేరు, ఒక పిల్లగాడు.
అదే అంటున్నా మన హరితోటే
దాని ఏంటి అది అడుగుతున్నావు?
అల్లం పేస్ట్ అంటుందా?
లేదండి.
ఏంటి అయిపోయిందా మొత్తం? ఇల్లు అయిపోయినట్టేనా? ఈ ఎదరు కూడా ఏం చేయపోయారు నీట్గా?
అది ఇసకపోతున్నారు.
ఎదరు కూడా అట్ట ఫ్లోరింగ్ ఏదైనా చేసే పనిగా 2 గంటలు పెడితే. ఆ?